శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ సత్యదేవ వ్రత మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. కార్తీక మాసం సందర్భంగా నాలుగవ ఆదివారం జరిగిన వ్రతాల్లో 192 మంది దంపతులు పాల్గొని శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని ఆచరించారు.
పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని తెనాలిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైకుంఠపురం దేవస్థానంలో శ్రీ సత్యదేవ వ్రత మహోత్సవాలు ఆదివారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కార్తీక మాసంలో వరుసగా 5 వారాల పాటు నిర్వహిస్తున్న వ్రత మహోత్సవాల్లో భాగంగా నాలుగవ ఆదివారం ఎంతో వైభవంగా స్వామివారి వ్రతాలు జరిగాయి. ఉదయం నుండి జరిగిన వ్రత మహోత్సవంలో 192 మంది దంపతులు పాల్గొన్నారు. వీరితో ఆలయ అర్చకులు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని శాస్త్రోక్తంగా చేయించారు. వ్రత విశిష్టతను అర్చకులు భక్తులకు తెలియజేశారు. ఉదయం నుండే శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరిగాయి. ఆదివారం వ్రతాల్లో పాల్గొన్న దంపతులందరికీ స్వామివారి భోజన ప్రసాదాన్ని దేవస్థానం తరపున అందజేశారు. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతిపాత్రమైన మాసమని, ఇటువంటి పవిత్రమైన రోజుల్లో శ్రీ సత్యదేవుని వ్రతాలు ఆచరించటం అందరికీ శుభప్రదమని అర్చకులు తెలిపారు. ఆయా కార్యక్రమాలను ట్రస్ట్ బోర్డు చైర్మన్ కుంభం సాయిబాబు, ఆలయ ఈవో అనుపమ పర్యవేక్షించగా ట్రస్ట్ బోర్డు సభ్యులు Kuraganti Sunitha Ravishankar, Mavuluri Srinivas, Devarakonda Venkataramana, Shankarrao, ex officio member Alahari Ravikumar, దేవస్థాన సిబ్బంది పాల్గొన్నారు.
స్వామి దేవస్థానం వైకుంఠపురం tenali నందు కార్తీక మాస పర్వదిన సందర్భంలో ఈ నాలుగో ఆదివారమున సత్యనారాయణ స్వామి వ్రతము జరుగుతున్నవి. దీనికి సంబంధించింది గాను మొత్తం 193 మంది దంపతులు వ్రతం నందు పాల్గొని ఉన్నారు. వారికి ఆ దేవదేవుడు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా.
నమో వెంకటేశాయ. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నేడు నాలుగవ వారంగా భక్తులు విరివిగా పాల్గొన్నారు. ఈ భక్తులందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా మన దేవస్థానం సిబ్బంది కానీ, ఈవో గారు కానీ, చైర్మన్ గారు కానీ పర్యవేక్షణ చేస్తున్నారు. ఇంకొక వారం అంటే కార్తీక మాసంలో చివరి వారంగా డిసెంబర్ 1న అమావాస్య వచ్చింది. అందరికీ కూడా భక్తులకి అమావాస్య అనగానే కొంచెం ఇదిగా ఉంటుంది. కానీ ఈ కార్తీక అమావాస్య అనేది చాలా మంచిది, అందరికి కలిసి వస్తుంది కనుక ఆ చివరి వారంలో కూడా అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.